వెల్కమ్ అసలు నాకు ఆశ్చర్యం అనిపించేది ఏంటంటే నువ్వు ఈ సినిమాలు ఈ క్యారెక్టర్లు అసలు ఇవన్నీ ఎలా స్టార్ట్ అయ్యాయి నీ కెరీర్ అసలాగా అంటే కెరీర్ పరంగా వచ్చేసరికన్నా ఇంట్రెస్ట్ ఉంది అది చిన్నప్పటి నుంచి చాలా బాగా సో ఎలా అలా తెలియదు అసలు ఒక్కరి ఒక్క మనిషి కూడా తెలియదు అనమాట ఇండస్ట్రీలో లైక్ వీళ్ళు వాళ్ళు వాళ్ళ నుంచి వీళ్ళు తెలిసి వీళ్ళ నుంచి వాళ్ళు తెలిసి అది కూడా లేదు అసలు దరిదాపుల్లో ఎక్కడ ఎవ్వరూ తెలియదు కానీ ఏ ఏదో ట్రై చేద్దాం అన్న సెన్స్ లో ఇంకేం చేస్తాం గూగుల్లో కొట్టాం కొడితే ఒక మోడలింగ్ ఏజెన్సీ అనమాట సో అక్కడికి వెళ్ళి మోడలింగ్ ర్యాంప్ పోకి అన్నీ నేర్చుకొని ఒక రెండు మూడు షోస్ చేసి వాళ్ళు ఒక రెండు మూడు యాడ్స్ చూపించారు సో అది చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత కాస్టింగ్ డైరెక్టర్స్ వీళ్ళంతా పరిచయం తర్వాత ఆడిషన్స్ ఇచ్చి ఇచ్చి సో అలా అలా స్టార్ట్ అయింది తర్వాత ఫిలిమ్స్ లోకి రావడం ఫస్ట్ హుక్ ఎలా దొరికింది ఫస్ట్ హుక్ అంటే మీరు యాడ్స్ లో అంటున్నారా ఫిలిమ్స్ ఫిలిమ్స్ లోనా ఫిలిమ్స్ లో అంటే ఫస్ట్ ఫస్ట్ ఫిల్మ్ యాక్చువల్లీ వేరు ఫస్ట్ ప్రామినెంట్ గా చేసిన ఫిల్మ్ వేరు ఫస్ట్ స్టార్టింగ్ లో ఏంటంటే సినిమా షూటింగ్ చూసేది షూటింగ్ చూసే షూటింగ్ అని ఏ క్యారెక్టర్ అయినా పర్లేదు అనుకుని ఒక సినిమా గెలిపియనమాట అది బేసికల్ గా సినిమా సెట్ లో కడపడ్డం ఫస్ట్ టైం ఏ సినిమా అది అది హిడింబా అని అశ్విన్ బాబు గారి అశ్విన్ బాబు హిడింబా చిన్న పిల్ల ఉన్నప్పుడు ఆ తర్వాత ప్రామినెంట్ రోల్ చేసింది అయితే శ్రేయా గారితో మ్యూజిక్ స్కూల్ అని మ్యూజిక్ స్కూల్ అది ప్రాపర్ ఫస్ట్ రిలీజ్ థియేటర్ ఎట్లాగ నీకు కెరీర్ కెరీర్ కంటిన్యూటీ ఇప్పుడు మ్యూజిక్ స్కూల్ చేసేవు తర్వాత అన్ని నువ్వు చేస్తున్నవన్నీ ఏంపురాను సలారు గుడ్ బై అండ్ అగ్లీ ఈ సినిమాలు అన్ని ఇప్పుడు నిన్న మిరాయ్ అఫ్ కోర్స్ నిన్న మిరాయి అంటే అప్పటికే నువ్వు పెద్ద సినిమాలు చేయిస్తున్నావు బట్ ఆ సినిమాలు బెల్ట్ లోకి ఎలాగెళ్ళావు నువ్వని అది అంటే సలారు అవన్నీ అది ప్లాన్ అయితే కాదన్న లైక్ మన వర్క్ మనం ఫుల్ గా చేసేసాం వదిలేసాం అన్న సెన్స్ లోనే ఉండే ఆ వర్క్ లో నేను ఫుల్ ఇచ్చేయాలి అంత యూనివర్స్ చూసుకుంటది అన్న జోన్ లో సో ఫస్ట్ ఆ బెల్ట్ లోకి వెళ్ళామంటే అంటే మీరు అన్న పెద్ద ఫిల్మ్స్ దాంట్లో కంటే సలారెడ్ ఓపెనింగ్ అది యాక్చువల్ గా కాస్టింగ్ డైరెక్టర్స్ వేరే ఫొటోస్ చాలా మంది కాస్టింగ్ డైరెక్టర్స్ వేరే చిన్నప్పుడు ఫొటోస్ పంపించారు అనమాట నా ఫోటో ఒక జూనియర్ ఆర్టిస్ట్ కోఆర్డినేటర్ దగ్గర ఉంది అది ఎక్కడ ఉందో నాకు తెలియదు ఆయన పంపించేటప్పుడు చాలా మంది ఫొటోస్తో పాటు ఇలా పంపించేసారు నా ఫోటో కూడా వాళ్ళప్పుడు ఆ గుంపులో ఫోటో చూసి అప్పుడు పిలిపించి ఆడిషన్ చేశారు ఆడిషన్ చేసి ఇంక వెంటనే నీళ్ళు నీళ్ళు గారు బయటకు వచ్చారు బయటకు వచ్చి చూశారు ఓకే అన్నారు జిమ్ ఏం చేయట్లేదు కదా అన్నారు అన్న ఇంకా కరెక్ట్ ఇంకా కార్ డోర్ తీసుకొని అయిపోయింది ఆడిషన్ వెళ్ళిపోతాను అన్నప్పుడు వచ్చి నువ్వు సెలెక్టెడ్ చెప్పకు ఇట్లా రుద్దిరాజు గారు చిన్నప్పటిలో చిన్నప్పటి వాళ్ళకి నువ్వు సెలెక్ట్ అయ్యా అనేసి చెప్పేశారు అదే ఓపెనింగ్ ఆ తర్వాత ఎంపురాను ఇంకా నేను సలార్ షూట్ చేసేటప్పుడు ఆ కడియం సీన్ ఉంటది కదన్న వర్షన్ లో ఆ సీన్ షూట్ చేసేటప్పుడు అంటే నీల్ సార్ కి లోపల చాలా ఉంటదన్న లోపల చాలా మంచి మనిషి చాలా ప్యూర్ హార్టెడ్ కానీ బయటకి నేను చూపిరమాట బయటకి ఓకేరా అంటే లైక్ అది బయటికి చెప్పరు నువ్వు చాలా బాగా చేస్తున్నావు అసలు సూపర్ ఎరగ కొట్టేస్తున్నావు అని చెప్పరు నేను ఫస్ట్ వెళ్ళి సార్ ఎలా ఉన్నారు అంటే ఎవరేజ్ చేసావు అన్నారు అదేం సార్ అంటే ఎవరే నీకు నీ మీద కాన్ఫిడెన్స్ లేదా చాలా బాగా చేస్తున్నావు ఒక్కొక్క డైరెక్టర్ వాడతారు అన్నట్టు చెప్పారు సో ఆ కైండ్ లో ఉంటారు సార్ ఎప్పుడు బయటకు ఓపెన్ అప్ అవ్వాలి సో అప్పుడే ఆ సీన్ అప్పటికప్పుడు రికార్డ్ చేసేసి పృథ్వీరాజ్ గారికి పంపించడం పృథ్వీరాజు గారు అప్పటికప్పుడే ఓకే మనోడే అనుకోవడం సో అదే ఎంపురాన్ గేట్స్ ఓపెన్ చేసింది ఈ గుడ్ బైడా లీక్ వచ్చేసరికి నేను సలార్ రిలీజ్ అయిపోయిన తర్వాత ఒక ఇంటర్వ్యూలో నాని అనేది ఒక డైలాగ్ చెప్పాను ఆ డైలాగు ఏంటంటే సర్ ఆదిగ్ గారు గుడ్బాడలీలో కొడుకు రోల్ కోసం చూస్తున్నప్పుడు ఇంకా ఎవరు ఇంకా ఫైనలైజ్ కానప్పుడు ఆయన రీల్స్ చూస్తుంటే వచ్చిందంట ఆయనకి ఆ డైలాగ్ అదంతా అర్థం కాకపోయినా ఆ ఎనర్జీ బాగా నచ్చేసి వెంటనే నేను ఎంపురాం షూట్ లో ఉన్నాను ఎంపురాం షూట్ నుంచి వెంటనే చెన్నై పిలిపించారు అప్పటికప్పుడు చూసేసి ఓకే అనేసి అప్పటికప్పుడు ఫైనలైజ్ చేస్తారు అదే అలా అలా కుదిరే అన్న స్పీడ్ జరిగే చాలా స్పీడ్ అంటే అంతే వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ గ్యాప్ లో ఈ మూడు అంటే మూడు పెద్ద సినిమాలు కదా భార్య ఎత్తి సినిమాలకి వన్ అండ్ హాఫ్ ఇయర్ అన్నది పెద్ద టైం గ్యాప్ కింద చెప్పుకోలేము ఆ ఇప్పుడు ఈ సినిమాలు చేసిన తర్వాత అదర్ లాంగ్వేజెస్ లో ఆపర్చునిటీస్ వచ్చాయా నీకు యా యా వచ్చి వస్తున్నాయని ఇంకా వింటున్నాను ఇంకేది కంప్యూటర్ కలిపిస్తానికి తమిళ్లో కూలీ చేశాయి కదా కూలీ చేశాను కూలీ చేశాను ఇంకా మలయాళం తమిళ్ రెండిట్లో వింటున్నా ఆఫర్స్ ఉన్నాయి అంటే కన్ఫర్మ్ ఏది చేయలేదు అన్న ప్రస్తుతానికి అయితే ఏది కన్ఫర్మ్ చేయలేదు వస్తున్నారు స్టోరీ చెప్తున్నారు ఏదో కాంప్లికేషన్ వస్తుంది లేదా చూద్దాం కొన్ని కొన్ని ఓకే ఇది ఓకే అనుకుంటున్నాం లైక్ అది ఫార్వర్డ్ అనడానికి ఇంకా టైం ఉంది సో ఇలా ఇలా ఉన్నాయి ఓకే అప్లికేషన్స్ ఏంటి అంటే స్టోరీ చాలా బాగుంటుంది ఓకే అనేస్తాము కానీ ప్రొ ప్రొడ్యూసర్ ఉంటారు ప్రొడ్యూసర్ ఒక్కొక్క ఒక్కొక్క దగ్గర ఉంటారు కొన్ని దగ్గర ప్రొడ్యూసర్ అదే ఒక్కొక్క దగ్గర ఉంటారు ఓకే ఆల్ ఓకే అనేసుకుంటారు కరెక్ట్ వెళ్లే ముందేమో ఏదో ఏదో వచ్చేసి ప్రొడ్యూసర్ ఉండడు ఇలాంటి వాళ్ళు ఏంటంటే కాంటాక్ట్ అయిపోతారు వాళ్ళు కొంచెం ఏదో రష్ లో చేస్తారు అనుకుంటా మరి కాంటాక్ట్ అయిపోయి అంత ఓకే అయిపోయిన తర్వాత లాస్ట్ మినిట్ లో ఇది పోతా ఉంటది కామన్ ఏ కదా అందరూ పెద్ద వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ చేసింది అది ఓకే అది వేరే కానీ అది పెద్ద ఇష్యూ కాదు కానీ నువ్వు చేసే అన్నీ పెద్ద సినిమాలు నీకు ఏ ఆపర్చునిటీస్ వచ్చినా పెద్ద ప్రొడక్షన్ ఆఫీసులు కానీ లేకపోతే ఒక ఇమేజ్ లేకపోతే ఒక పొటెన్షియల్ సినిమాను ప్రొడ్యూస్ చేసే పొటెన్షియల్ అలాంటి బ్యాక్డ్రాప్ ఆపర్చునిటీస్ వచ్చి నువ్వేమి అన్నోన్ యాక్టర్ కాదుగా నేను ఇవి చెప్పినవి అయితే ఇంకా అందరు ఫస్ట్ టైమర్స్ లోన్ వాటి నుంచి వచ్చినవి అయితే మనం ఇంకా పైప్ లైన్ లో ఉన్నాయి బట్ ఇవి ఇప్పుడు నేను ఇలా అయినవి చెప్పినవైతే నోన్ నుంచి వచ్చినవి కాదు వాళ్ళు ఫస్ట్ టైమర్స్ ఓకే అసలు మీ ఫ్యామిలీ బ్యాక్డ్రాప్ ఏంటి కర్త్గా సైడ్ అన్న మమ్మీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇద్దరు ఎంప్లాయీస్ ఓన్లీ సార్ ఉంది నాకు సెవెంత్ క్లాస్ ఓకే ఏ ఊర్ మీది ప్రకాశంలో మార్టూర్ అని ఒంగోలు సైడ్ బట్ గూగుల్లో హైదరాబాద్ బార్ నెట్ బా హైదరాబాద్ అని పుట్టింది శ్రీకాకుళం పెరిగిందంతా ఇక్కడే శ్రీకాకుళం ఎలా మళ్ళీ అమ్మ శ్రీకాకుళం అమ్మ వాళ్ళది శ్రీకాకుళం అమ్మ వాళ్ళ శ్రీకాకుళం వైజాగ్ సైడ్ నాన్నది ఇక్కడ మార్టూరు ఓకే సో నీ డిస్టెన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి శ్రీకాకుళం టు మార్టూరు మార్టూర్ టు హైదరాబాద్ హైదరాబాద్ టు ప్యాన్ ఇండియా ఎలా అనిపిస్తుంటుంది నీకు అప్పుడప్పుడు ఈ ట్రావెల్ ఇదంతా ఇవంతా నువ్వు ఎక్స్పెక్ట్ చేయగలిగేవా అసలు ఎప్పుడైనా ఊహించగలిగేవా కల్లోనైనా అంటే హోప్ చేసానున్నా ఇలా అవ్వాలి ఏదో ఒకటి చెయ్యాలి అన్న హోప్ అయితే ఉండే బట్ ఇలానే అవుతుంది ఇలానే అవుతుంది అని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు పెద్ద సినిమాలు అన్ని ఇప్పుడు ఏంటి కెరీర్ స్టాటస్ చెప్పాలంటే ఏం చెప్తావు స్టేటస్ చెప్పాలంటే ఇంకా బిల్డింగ్ బిల్డింగ్ అంటే ఇప్పుడు నువ్వు చేస్తున్న క్యారెక్టర్లు బట్టి ఆలోచిస్తే నువ్వు హీరోల యంగ్స్టర్ గాను చైల్డ్ యాక్టర్ గాను లేకపోతే ఒక ఇప్పుడు మిరాయిలో యాంటగనిస్ట్ కి చిన్నప్పుడు క్యారెక్టర్ గా వీటిలోనే వెళ్తుంది నీ తాలూకా ట్రావెల్ ప్రెసెంట్ కి ఇప్పుడు మన కోర్ట్ సినిమాలో అబ్బాయి అలా అలాంటి ఫుట్ స్టెప్ నీకు అంటే గా ఇప్పుడు వచ్చినా కూడా ఆ క్యారెక్టర్ తనకే సూట్ అన్న ఇప్పుడు మనం కోర్ట్ ఎగ్జాంపుల్ తీసుకుంటే తాను యాక్చువల్లీ నాకంటే టూ అండ్ హాఫ్ త్రీ ఇయర్స్ పెద్దోడు దాంట్లో అలాంటి క్యారెక్టర్ కదా అవును సో ఆ క్యారెక్టర్ తనకు సూట్ అయింది ఇప్పుడు కోర్టు మనం ఎగ్జాంపుల్ తీసాం కానీ మాట్లాడితే మీరు అలాంటిదే అంటే మరి ఎగ్జాక్ట్ అలాంటిదే కాదు కానీ వస్తా ఉన్నాయి స్టోరీస్ బట్ చూడాలి నన్ను చూసి ఎంపిక చేసుకోవడం అంత ఉంటది కదా నాకైతే ఇంకా టైం ఉందనే నాకు ఫీలింగ్ ఓకే చాలా టూ సెవెంటీన్ కదా అవును అవును ఐ అండర్స్టాండ్ కంప్లీట్లీ అండర్స్టాండ్ అంటే ప్రెసెంట్ వచ్చేవన్నీ ఇప్పుడు సైన్ చేయబోతున్నావు కూడా ఇలాంటి చైల్డ్ యాక్టర్ కైండ్ అంటే ఇప్పుడు మనకి చూసారా టుక్ టుక్ అలా చిన్నపిల్లల ఫిల్మ్ గానీ మా ఏజ్ అంటే చిన్నపిల్లలు ఎగ్జాక్ట్ యూత్ అంతే సో మా ఏజ్ లో జరిగే స్టోరీ సో అలా ఆ కైండ్ ఉన్నాయి ఇలా చిన్నప్పటి రోజు చేసిన కూడా ఉన్నాయి ఓకే ఇప్పుడు ఎన్ని సినిమాలు కంప్లీట్ చేసావు నువ్వు పది పది సినిమాలు అయి ఉంటాయా అవి ఫిల్మ్స్ మీ మదరు ఫాదరు నిన్ను ఈ లైన్ లోనే కంటిన్యూ చేయడానికి ఇంట్రెస్టెడ్ గానే ఉన్నారా అంటే ప్రస్తుతానికంటే అదన్న నేను చెప్పినట్టు మన మనకు వచ్చిన దాంట్లో మనం ఫుల్ గా ఇచ్చేసి ఉన్న పొటెన్షియల్ని యూస్ చేసుకొని ఇచ్చేయడం ఇంకా రిజల్ట్స్ కానీ ఫ్యూచర్ గానీ యూనివర్స్ వదిలేయడం అంతే అన్న ఆ దాంట్లో ఉన్న ఇంకా ఓకే దీని తర్వాత మనం ఇలా చేయాలి ఇక్కడ ఇది చేయాలి ఇక్కడ ఇచ్చేస్తే ఇలా ఇదన్న అంత ప్లాన్ లేదు అది కాదు అంటే నార్మల్ ఇన్ జనరల్ గా ఫ్యామిలీస్ లోని ఎందుకు చదువుకో మంచి చదువు చదువుకో ఈ సినిమాలు ఏంటి అనే ఒక ఆర్గ్యుమెంట్ ఇంట్లో నడుస్తుంటుంది నార్మల్గా నార్మల్ కానీ మా ఇంట్లో లైన్ ఏం లేదన్న ఫుల్ సపోర్ట్ ఓకే వాడికి ఇంట్రెస్ట్ ఇది ఉంది ఇది చేయనిద్దాం అన్న హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్